ఇదో కొంప, దీనికొక రెంటు.
బంగారం లాంటి నా ఇల్లును పట్టుకుని కొంప అని పిలుస్తావా? ఏ బబ్లు, బయటిరా.
ఆ, ఆ, ఆ,
ఎవరివిడ కొంప గింప అని చెప్పి ఏవో మాట్లాడుతుంది?
మా బామ్మ సార్.
బామ్మగారా?
ఆ,
నమస్కారం.
ఆ.
ఆశీస్,
అబ్బో, ఉంటారా రెండు రోజులు?
నేనుంటే నీకెందుకు, పోతే నీకెందుకు?
ఉమ్, బామ్మ. ఉమ్.
ఎందుకయ్యా మాకు ఈ బంపర్ ఆఫర్లు? మా రెంటేదో మాకు ఇస్తే మేము వెళ్ళిపోతాం కదా.
ఆ, రెంట్ ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఇదిగోండి సార్. ఆ, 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 నెలకి పదివేలు బామ్మ.
ఇంత సంవత్సరానికా నెలకా? ఆ నెలకు పదివేలా?
ఆ,
ఏమమ్మో, మీ ఊర్లో లాగా సంవత్సరంకోసారి ఉండవు, ఈడ నెల నెలా ఉంటాయి. నెలకు పదివేలు తక్కువ తీసుకుంటున్నాను నేను కూడా.
ఆ,
సర్లే రెంట్ ఇచ్చు, మరి వాటర్ బిల్ ఎవడు ఇస్తాడు?
వామ్మో
ఆ, వాటర్ బిల్లు ఓకే. ఉమ్, ఉమ్. ఏ, ఆ, ఇదిగోండి సార్.
అమ్మా, రెండు పదివేలు కాకుండా పైన మళ్ళా వాటర్ బిల్లు
ఆ,
చిన్నపిల్లడు
వెయ్యి రూపాయలా?
ఆ, అంటే
మీ వాడు,
చిన్నపిల్లలు చేసి మాయ చేస్తున్నావురా నువ్వు.
బామ్మ
చిన్నపిల్లడు మీ వాడు.
నీ ముఖం చూస్తేనే అర్థమైపోయిందిరా చిన్నపిల్లలు మాయ చేస్తున్నావని.
బామ్మ
నిన్ను
ఏ, బామ్మ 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 బామ్మ
ఏ ఏ బబ్లు, ఏ ఏంటి బబ్లు ఇప్పుడు చంపేస్తుందంటే
నిన్ను
బామ్మ నేను చెప్పింది నువ్వు బామ్మ, నేను చెప్పింది నువ్వు బామ్మ, నువ్వురా బామ్మ
ముసలి లోపల తీసుకెళ్ళు.
అమ్మా నిన్ను
బామ్మ నువ్వురా. ఎందుకు బామ్మ అంత సీరియస్ అయిపోతున్నావు?
లేకపోతే ఏంట్రా అంత డబ్బులా?
సిటీ బామ్మ ఇలాగే ఉంటుంది.
బబ్లు అన్న, వాటర్ టెన్
ఎంతరా?
రెండు వందల యాభై రూపాయలు అన్న.
ఇదిగోరా. వెళ్ళరా
ఇప్పుడే కదరా వాటర్ బిల్ కట్టావు, మళ్ళీ ఇదేంటి?
బామ్మ. అది వాడుకునే వాటర్, ఇది తాగే వాటర్. తాగే వాటర్ నెలకి రెండు వందల యాభై రూపాయలు కట్టాలి.
వామ్మో వామ్మో, ఇంత డబ్బులా? అమ్మా, మా వాడిని చిన్నపిల్లాడిని చేసి డబ్బులన్నీ దొబ్బేస్తున్నారా మీరు.
ఏ బామ్మ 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 నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళరా బాబు.
ఆగండి, మీ పని చెప్తా.
బామ్మ బామ్మ నీకు దండం పెడతానే, రెండు నిమిషాలు అవ్వబట్టు మనం బయటికి వెళ్ళిపోదాం, సరేనా?
అమ్మా సరే, ఇప్పుడు దారికొచ్చాడు.
ఇంకా ఎన్ని గొడవలు తెస్తుందో ఏటో. ఏ రే రే చూసుకోవడం తెలీదా?
ఏ ఏ బబ్లు,
అరే అరే శివ, ఈడేంటి ఇక్కడ?
నేనే. ఎలా ఉన్నావురా?
యా బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నాకేంటి బేసిక్గా ఉన్నాను. ఈవిడెవరు? మన మామ?
అవునరా, మా బామ్మ ఈరోజు వచ్చింది,
నమస్తే మామగారు.
ఎవడ్రా వీడు?
నా ఫ్రెండ్.
ఫ్రెండా? బాబు ఒకసారి ఇలా రామ్మా.
నేనా?
ఎందుకే?
ఉండరా నువ్వు?
అరే నన్నెందుకు పిలుస్తుందిరా?
నేను రావాలా? అవునా, ఓకే.
రే బబ్లు, నువ్వు మామ చూడు ఎలా మాట్లాడుతుంది, అటు చూడు ఏం మాట్లాడిందో.
మళ్ళీ చేస్తారా? ఏమైందిరా?
ఏంటే బామ్మ అంత అందంగా ఉన్నానా? పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు కొమ్మతీసి.
పెళ్లి సంబంధం కాదురా, ఏమన్నా తప్పు చేశావా? ఏమన్నా తప్పు చేసుంటే నాతో చెప్పు, మనకు తెలిసిన పోలీసు ఆయన ఉన్నాడు, వాళ్ళతో చెప్పి నిన్ను విడిపిస్తాను.
తప్పు తప్ప? ఆ ఊరికే ఉండు మామ, తప్పని తప్పు, నేను చేస్తాను తప్పు. రే బబ్లు,
ఓహో, అయితే నీకేదో రోగం వచ్చిందనమాట.
రోగమా?
అదేరా, మనకు తెలిసిన వైద్యుడున్నాడు, అక్కడికి తీసుకెళ్తే నేనన్నీ సరిగ్గా చెప్పి నీకు నయం చెప్పిస్తాను.
మామ ఏం మాట్లాడుతున్నావు? పుష్కలంగా దున్నలా ఉన్నాను, నాకేం రోగం వస్తుంది? ఏం మాట్లాడుతున్నావు మామ?
మరి దున్నపోతులాగా ఉంటే ఆ గొడ్డెందుకురా ముఖానికి?
గుడ్డ కట్టుకున్నందుకు ఇన్ని డౌట్లు వచ్చినాయా? నీ పని చెప్తాను. రే బబ్లు, రే బబ్లు,
అమ్మో. అరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను చెప్తాను. ఆహా ఎల్రా
ఇంకోసారి అలా మాట్లాడితే గుండు పగులుద్ది.
పోరా
బామ్మ, సిటీలోని పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, అందుకే అందరిలో గుడ్డలు కట్టుకుంటారు. నువ్వు అలా అనొచ్చా? రా నువ్వు.
పద. ఏంద్రయ్యా ఇక్కడ ఆపేశావు? ముందేమైనా జాతర జరుగుతుందా? ఇన్ని బండ్లు, ఇంత జనము.
<laughs> జాతర కాదు బామ్మ, ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ వేసారు, సో అందుకే ఇక్కడ ఆగాలన్నమాట. అది
ఓ అదా ట్రాఫిక్ సిగ్నలా? మన ఊర్లో అయితే మన ఊరు మొత్తం అన్నీ కలిపినా కూడా ఇన్ని బండ్లు ఉండవు కదరా, ఇన్ని బండ్లు ఉండవు.
<laughs>
వామ్మో,
సిటీ కదా బామ్మ, ఇక్కడ ట్రాఫిక్ ఇలాగే ఉంటుంది.
అవునా? సరే. ఏంట్రా మళ్ళీ ఇక్కడ ఆపావు?
దిగు, ఆ హోటల్ ఉందా, వెళ్ళి భోజనం చేద్దాం, దిగు.
అమ్మో, పెద్ద పెద్ద హోటల్కి వెళ్తే బోల్ డబ్బులు అయిపోతాయిరా. ముందు నువ్వు కూరగాయలు కొట్టు తీసుకెళ్ళు, కూరగాయలు తీసుకెళ్ళి మనం వంట చేసుకుందాము.
అబ్బా ఇప్పుడు కూరగాయలు అంటే కష్టమే, టైం పడుతుంది.
అరే ఆగరా, నేను చేసి పెడతా కదా, పదా కూరగాయలకి వెళ్దాం.
సర్లే.
ఆ, ఏం చేస్తుంది ముసలిది? అమ్మా అలా రెప్పకూడదు.
బాబు బెండకాయలు ఎంతమ్మా?
ఎనభై రూపాయలు.
ఐదు కిలోలు కాదయ్యా, ఒక్క కిలో.
నేను చెప్పింది కూడా కిలో, ఐదు కిలోలు కాదు.
బాబు ఈ సొరకాయ ఎంతమ్మా?
అరవై రూపాయలు.
అరవై రూపాయలా? నేను అడిగింది గుమ్మడికాయ కాదు, సొరకాయ.
సొరకాయ అమ్మా మేము చెప్పేది.
వద్దులే, ఏం వద్దులే కానీ ఆ టమాటాలు ఆ అవి కూడా నువ్వు చాలా రేటు చెప్తాలే కానీ మా ఊళ్ళో అయితే ఊరికే వస్తాయి, వద్దులే.
వెళ్ళి వెళ్ళమ్మా, సర్లే కానీ అక్కడికి వెళ్ళి కొనుక్కో.
ఒరేయ్ ఏంట్రా రేట్లన్నీ ఇలా మండిపోతున్నాయి? నన్ను ఇంకో షాపుకు తీసుకెళ్ళు.
ఈ షాపే కాదు, ఏ షాప్ అయినా సరే రేట్లు ఇలాగే ఉంటాయి, అందుకే చెప్పాను హోటల్కి వెళ్దామని. ఎక్కువ హోటల్కి వెళ్దాం.
పెద్ద హోటల్ అయితే వద్దురే, చాలా డబ్బులు అయిపోతాయి. ఏదైనా చిన్న హోటల్ తీసుకెళ్ళు.
సరే చిన్న హోటలే తీసుకెళ్తా, ఎక్కువ.
సరే.
ఏంటో మా బామ్మ చాదస్తం.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.